వాణి అంటే వాణియే నీ ముందు ఎవ్వరూ పనికిరాలే ఒక్క నిమిషం ఇప్పుడే వచ్చేస్తాను ఏంటి వాణి ఈ టైంలో లో అయ్యో మీరు అర్థం చేసుకోరే ఒకే ఒక్క నిమిషం బాత్రూమ్ వచ్చేస్తాను వచ్చేస్తాగా వెంటనే వచ్చేస్తాను వచ్చేయండి త్వరగా వచ్చేయండి అంత మీకోసం చెప్తాను బాయ్ ఇక్కడ తెలివైన నా కుర్రాళ్లే పంపించింది నేనే అనుకోండి నీకు చెప్పకుండా నా బాయ్ బాయ్ నా సంగతి చూసుకోవాలి అమ్మాజీ తర్వాత నేనే ఆ చిన్నపిల్లలే బ్లేడ్ ముక్క కూడా లేదు ఇష్టం ఇతన్ని ముక్కలు ముక్కలు చేసుకోండి ఆ వెళ్ళనే వస్తున్నారు బండి నెంబర్ ఏపీ ఏడు ఏజే

నేను చూసుకుంటాను పాత నంబర్ వాడట్లేదు ఈ నెంబర్కి ఫోన్ చెయ్య త్వరగా హలో హలో జ్యోతి మేము చంపటానికి మనుషులు పంపించారంట అక్కడికెళ్ళాలంటే ప్రమాదం మీరు ఉంటాను హలో ఆహా హలో రేయ్ జిడ్డు ఏమైందిరా మనల్ని చంపడానికి మనుషులు ఏర్పాటు చేశారంట తీరా తీరా పడి తీరా తిప్ప ఇది మాట్లాడింది జిడ్డు వాడికి విషయం చెప్పారు వాణిష్ చెప్పిందట చ జ్యోతి తెలుసా ఉందాడికి ఫోన్ చేయి విన జ్యోతిక్ మోజీ ఏమని చెప్తున్నా కానీ చంపించే మధ్య వాడేనట్రా చిన్నపిడాడికి చాక్లెట్ ఇచ్చి మోసం చేసినట్టు మోసం చేశాడు పెద్ద పుడికిలా మాట్లాడాడు మనల్ని ఎందుకు చంపన్నాడో తెలియట్లేదే రెండు వైపు కమిషన్ దొప్పేస్తున్నాడేమో రే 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 మామా సరుకురా సరుకురా మామా అని ఎప్పుడో చెప్పాడు నాకే నీకు అర్థం కదా జ్యోతి ఫస్ట్ నుంచే మీరంటే ఇష్టం లేదు అందుకే టైం చూసి స్పాట్ పెట్టాడు ఇప్పుడు నువ్వు అనుకో అమ్మజ్జి కోడి మీద అనుమానం రాదు కదా నీ బాబు చిత్తులు మరి ఆ బ్రోకర్ గారు నా బాబేంట్రా జాగ్రత్త నాన్న జాగ్రో ఇప్పుడు ఎలా ఉంది ఇంకెన్ని రోజులు ఇలాగే ఉండాలిరా చూద్దాం ఎక్కడే కూర్చొని ఏం చూస్తావరా చూ బయటికి వెళ్తే నీ బాబి కోసేస్తాడు బే నేను చెప్పేది రేపు పొద్దున్నే తిరిగి వెళ్ళిపోదు వెళ్ళి రెండు ఏంటి తలం ఎక్కడికి వెళ్ళారా నాన్న గుండె నొప్పిని హాస్పిటల్లో చేర్పించావు తెలుసా నీకు తీసుకో ప్రస్తుతం ఈ నంబర్ నాదే మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నా లైట్ కూడా వేసుకోకుండా కూర్చున్నావేంట్రా గమ్మును కూర్చుంటాను తిరిగి వచ్చే ప్లాన్ ఏదో చెప్తాను ఏమైంది సిమ్ ఏది ఫోన్ ఎక్కడ రాచెన్లే ఇప్పుడు దానికి ఎందుకు ఫోను సర్కింగ్ నమ్మేద్దాం డబ్బు వస్తుంది వస్తే వదిలిచ్చేద్దాం ఇచ్చేద్దాం ఇస్తే అందరిని వదిలేస్తారు వాడిని వదిలేస్తారు అది బెస్ట్ ఎక్కడ మావా తీసుకుంది నువ్వు నన్ను అడుగుతావే రే టెన్షన్ గా ఉంది లేదురా సరుకు తీయాల్సిన అవసరం నాకేంట్రా లేదు మావా కార్తీక్ నీ దగ్గర ఉందని నాకు తెలుసు చెప్పేయలేదని తంతాను కార్తీక్ కోపొస్తుంది కార్తీక్ కొట్టేస్తాను పెద్ద కొడతాడంట పొడింగి కార్తిక్ కార్తీక్ నీకు అర్థం కావట్లా సరుకు ఇస్తేనే రా వాణిని వదిలేస్తారు ఒక Thank <laughs> you. Πιστώ! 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 Πιστω! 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 πιστω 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 πιστω

నిజంగా నాకు తెలీదన్న తెలిస్తే వచ్చి చెప్పేవాడిని కదా కొట్టకుండా దాంతో వదిలేయండి కొట్టకుండా పెడతాం చుట్టూ ఏమేమి వినపడుతుందో నాకు చెప్పాలి చెప్పకపోతే నువ్వెక్కడున్నా వెతుక్కుంటూ వచ్చి చంపేస్తాను